పెళ్ళైన వెంటనే బాలు చేసిన పనికి ఎవరైనా షాక్ అవ్వాల్సింది. అంత పని చేశాడనమాట. ఏం చేశాడు అంటే చక్కగా ఒక చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకొని అందులోకి మళ్ళీ మందు అనమాట. బిర్యానీ తింటూ ఆ మందుని తాక్కుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అయితే మీనా షాక్లో ఉండిపోయి ఉంటుంది. ఈ ముళ్ళకంపగాడిని నేను పెళ్లి చేసుకున్నానా అన్నట్టు షాక్లో ఉండిపోయి బాలునే చూస్తూ ఉంటుంది. బాలు ఏమో మీనా చూస్తున్నా కూడా పట్టించుకోకుండా హ్యాపీగా తన చికెన్ బిర్యానీ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఓ పక్క మళ్ళీ ఎక్కడ చూసి దిష్టి పెడుతుందో ఏమో అన్నట్టు, అంటే బాలుకి ఆ అమ్మాయి చీరకి కుంగుముడి వేసి ఉంటారు కదా, దాన్ని అడ్డు పెట్టుకొని మరీ తాగేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా సత్యం చూస్తాడు. ఈ అమ్మాయి ఏమో నిల్చొనే ఉంటుంది. సత్యం వచ్చి ఏం చేస్తున్నావురా, పెళ్ళి అరగంట కూడా కాలేదు, అప్పుడే నువ్వు చికెన్ బిర్యానీలు ఇవన్నీ తింటున్నావు, పూజ చేసేంత వరకు ఆగలేవా, ఇవన్నీ పక్కన పడేయనైతే తింటున్న ప్లేట్ని లాక్కొని మరీ పక్కన పడేస్తాడు. అదేంటి నాన్న ఎప్పుడో ఆర్డర్ పెట్టాను నాన్న, ఇప్పుడు వచ్చింది నాన్న, దాన్ని ఎందుకు వేస్ట్ చేయాలి, నేను తింటాను నాన్న అని అంటూ ఉంటే దేవుడు పూజ చేసేంత వరకు తినకూడదురా, అసలు ముట్టుకోకూడదు అనేది చెప్పి అదంతా పడిచి పడేసి, అమ్మ మీనా నువ్వు కూడా కూర్చొని నీకు కూడా నేను వడ్డిస్తానని చెప్పని ఇద్దరికి ప్లేట్లు అయితే తెప్పించి భోజనం తనే వడ్డిస్తూ ఉంటాడు సత్యం. కానీ మీనా మాత్రం షాక్లోనే ఉంటుంది. నాకేం వద్దు మామయ్య గారు అన్నట్టు చెప్తూ ఉంటే, అమ్మ ఈ మామి వడ్డిస్తున్నాడు నువ్వు కూర్చో తిను అని అయితే చెప్పి బలవంతంగా మీనాను కూడా తినేలాగా చేస్తాడు. ఇక బాలు ఏం చేస్తాడు, అయ్యో అనవసరంగా చికెన్ ముక్క పోయిందే అని అయితే అనుకుంటూ మీనాని కోపంగా చూస్తున్నట్టు తింటూ ఉంటాడు. ఇక ఇంటికైతే బయలుదేరుతాడు. కానీ ఈ బాలు ఏం చేస్తాడంటే, సరే మీరింటికి వెళ్ళండి, నాకు ఒక ట్రిప్ పడింది, ట్రిప్ చూసుకొని వస్తానని చెప్తాడు. పెళ్ళయింది ఎవరికో అన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటాడు బాలుగారు. పెళ్ళయింది ఆయనకే అన్న విషయం మర్చిపోతూ ఉంటాడు. రే ఇప్పుడు ట్రిప్పులు లేవు ఏమీ లేవు, నోరు మూసుకొని ఇంటికి పద అన్నట్టు సుశీల డార్లింగ్ చెప్తూ ఉంటుంది. శుభమా అని పెళ్ళైతే ఇప్పుడు ట్రిప్పులు గిప్పులు అంటావేంటి, భార్య భర్తలు ఇద్దరు కలిసి ఇంట్లో అడుగు పెట్టాలి పదండి అని అయితే చెప్పి బలవంతంగా బాలుని ఇంటికైతే తీసుకుని వెళ్తుంది. ఇక కారులో ఇంకా బాలుని బాలు మీనా మీ ఇద్దరు కూర్చోండి అమ్మ, రవి డ్రైవ్ చేస్తారన్నట్టు చెప్తాడు సత్యం. అయితే బాలుకి ఒక పట్టాన మీనా పక్కన కూర్చోవడం ఇష్టం ఉండదు. అలాగే మీనా కూడా సేమ్ ఫీలింగ్లో ఉంటుంది. వీళ్ళిద్దరి బాధ ఒక్కలా ఉంటే ఈ ప్రభావతమ్మ బాధ ఇంకోలా ఉంటుంది. తన కొడుకు ఏమైపోయాడో ఎటు వెళ్ళిపోయాడో బాధలు అన్నట్టు ఆమె ఆలోచనలో ఉంటుంది.